ఆరేసి చెప్పు. ఇక్కడ స్థలం లేదే మన మిద్ది పైన, లేదంటే ఆరేసేద్దాం.
బా చిన్న ఎండలుగా ఇట్లా బయట అంటే బయటకు వస్తుంటే సెగ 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 సెగని గాళ్ళు, ఇంత ఎండ ఇంత వేడి గాళ్ళు దోలుతుంటే Sandhya చూడండి. నేను గమ్మున ఇంట్లో పడుకున్నా పడుకున్నా పక్కనే ఉండింది, మొబైల్ ఎత్తుకొని చూసుకుంటుంది, నిద్రపోయింది అనుకున్నా. నేను కూడా నిద్రపోయినా, నిద్రపోతుందిలే అనేసి అనుకుంటే నేను నిద్రపోయిన తర్వాత లేచి చేంజ్ చేస్తుంది చూడండి. ఇంత ఎండలో అవసరమా తనకి? చూపిస్తా చూడండి. ఇంత ఎండలో నీకు అవసరమా?
నీళ్ళు వదిలినారా? గబాలు వదిలేసారు.
నేను నీకు ఏం చెప్పినా నీకు నిన్న గమ్మున కొనుక్కో అని చెప్పిన. ఎండల్లో ఎండల్లో నీకు చెప్తేను నువ్వు
మరి రేపు ఏం గొడ్లు వేసుకుంటావు ఇప్పుడు ఉతకపోతే? రేపు గొడ్లు లేవు, ఒక రెండు గొడ్లు ఉతికేసి.
ఇప్పుడు టైం అట్టే గో. ఈ బండ మీద గో చూడండి, ఈ బండ మీద కూర్చుంటేనే కాళ్ళు అట్టే కాలిపోతున్నాయి. కొట్టేసుకొని కూర్చుంటా, ఇట్ట కాళ్ళు కాలుతుంటే ఇంత ఎండలో నిన్నెవరు ఉతకమంది? ఇప్పుడు నేను ఉతకమన్నాను గుడ్లా?
నువ్వు ఉతకమల్లా రేపు నీకు లేవు వేసుకునేదానికి గొడ్లు. ఉండే ఒక జత వేసుకునేసాం, ఇంక ఉతికేస్తలే కదా, ఉండే మూడు జతలు.
మళ్ళీ నువ్వు చూడు పండ్లు చిక్కంగా చూపిస్తుందరా అబ్బా.
సరేలే ఎండ అనేసి ఇంట్లో కూర్చుంటే రేపు గొడ్లు వేసుకునేదానికి.
సాయంత్రం ఉతుక్కుండొచ్చు కదా.
సాయంత్రం ఒలికి పోసుకుని ఆవేసుకొని ఉంటావు, అందుకే ఉతుకుతున్నా, మళ్ళీ ఎండ పోతుంది.
కండ్లు కూడా సరిగ్గా తెరవలేకపోతున్నాం బయట. మెచ్చుకోవాలా, తిట్టాలా, కొట్టాలా, ఏం చేయాలి అర్థం కాల. కష్టపడుతున్నావు అనేసి గర్వపడాలను నాకేం ఈ ఎండలు చిన్నంగా ఎట్లేదు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి నువ్వు. ఇంకా ఎన్ని గుడ్లు ఉన్నాయా?
రెండు పైన లేవు లేవు, ఇంకా ఇయే ఈ రెండే ఉండేది. ఈ రెండు లెన్స్ చేసేస్తే అయిపోతుంది. నీళ్ళు కూడా వస్తున్నాయో అయిపోయినాయో తెల్ల.
ఏమ్మా నువ్వు వచ్చి అరిసినావు, నీళ్ళు కూడా అయిపోయినాయి.
పేడ ఎరగడైంది కానీ పిడేసి పద.
అట్ట అట్టి అవ్వకుండా గుడ్లే కదా ఉండేదా, నువ్వు వచ్చి బోరు కొట్టినావు కలిసి చేస్తా. ఆరిపోతాయి మళ్ళీ సాయంత్రం ఉతుకున్నాం, సాయంత్రం మళ్ళీ చేసినాం అనుకో ఆరో గుడ్లు మళ్ళీ వేసుకునేదానికి కూడా రాయా కొంచెం. నువ్వేం చేయబడిలే, బోర్ ఒకటి కొట్టి నిన్న కలిసి ఆరేసేస్తా.
నాకు కావాల్సిందే ఇది, నాకు ఇది కావాల్సిందే. గమ్మున నిద్రపోయింటే పాప ఏంటి ఉతుక్కుంటూ ఉతుక్కుంది అనేసి ఇట్లా కష్టపడుతున్నావు. పదా.
పాపం మా అయినా నేను అట్టెళ్ళినానో ఏమో అనేసి లేచి వచ్చినాడు, పని చెప్పించాను ఆయనకి. బోరు కడతా ఆడాడు. అంతే, ఈ గుడ్లే ఇంకేం లేవు.
సాయంత్రం వదిలేస్తుంటాడు నీళ్ళు.
వదులుంటాడు గొడ్లు ఆరు అప్పుడు. నీ ప్యాంట్లు
ఒక రెండు రెండు ఉతుకుంటే చాలు ఆ పనికి రేపా.
రెండు ప్యాంట్లే కదా అసలు నీకు ఉండేది, మూడే ఉన్నాయి, ఒకటి వేసుకున్నావు, రెండు ఉతుకున్నాను. గొడ్లు ఉన్నలాగా చెప్తున్నాడు చూడండి, రెండు ఉతుక్కుంటే చాలవా అనేసి.
వాళ్ళే సరే నువ్వు అలుము, నేను ఇంట్లో వెళ్ళి అమ్మి నిద్రపోతుంది చూస్తా. మా పాప పని మేలండి, గమ్మున పడుకోనుంది బిడ్డ. ఎక్కడే పనుకున్నాం మేము కూడా గుమ్మున. ఎప్పుడో చూస్తే లేసి ఈ పని చేస్తుండదు పోయి. గుమ్మున పనుకున్నది అమ్మి.
ఎండలు అట్టగాసినట్టే పడిపోయిలా మరి కళ్ళు మేల్కొనింది అనుకో,
ఇంకేమన్నా ఇవేనా?
అయ్యి అలిసినట్టువి
ఇవే అవే ఇవే అవలవలసినట్టువే.
ఈ అలవాళ్ళ
కానీ పోదాం. ఇప్పుడు ఆ మిద్ది మీద ఆరంటే కాళ్ళు ఉడకాలుతాయి.
ఆరేసేసి వచ్చేపో. ఇక్కడ స్థలం లేదే మన మిద్ది పైన, లేదంటే ఆరేసేద్దాం.
ఎండలో చేస్తాను చిన్నంగా కాలట్లే.
గబగబని ఆరేసి కార్లు గడి గాలిపోతున్నట్టున్నాయి మా ఆయనకి. కాసేపు కానీ నిలబడలేకపోతున్నా అసలు ఈ మిద్ది మీద నేను నిలబడలేకపోతున్నాను, కాలుతా ఉన్నాయి.
జిల్లు
జట్టేస్తున్నాడు ఆయనకే తెలియట్లే. అసలు కిందకి లెమన్ చేసి వస్తున్నా, లేసిందేమో ఒకసారి చేసి వస్తా. రోడ్లో ఉన్నాయా? అయిపోయిందిలా ఉన్నాయా?
మూడు బట్టలు అమ్మివి, కాళ్ళు బొబ్బలు వేసిపోతాయి.
ఆరేసి వచ్చేయి గబనా.
చెప్పులు కూడా తెచ్చుకుంటే బాగా మర్చిపోయింది.
నేను కూడా మర్చిపోయినా.
చూసా నాలుగు మూడు గుడ్లు అని చెప్పేసి ఎన్ని గుడ్లు వచ్చిందో. పట్టుకో దీన్ని. నాకు కూడా కొవ్వే, కింద చెప్పులు ఉన్నాయి తెచ్చుకుంటే బాబింది. ఎండ
పాపం మా ఆయనకి చెమటలు గడబట్టాయి చూడండి. కొంతసేపు వచ్చి ఆరేసిన దానికి గుడ్లు చెమటలు గడబట్టాయి ఎండలో.
ఎండలు మరి చిన్నగా కాస్తున్నాయా? గుమ్మని పడుకుందాం అనేసి అంటే మంచిగా నిద్రపిచ్చేసిపోయి ఏం చేస్తుంది చూడు, ఇట్లా ఉంటుంది తనతోటి చంపేస్తుంది.
సరేలే, నేను ఏదో రెండు గుడ్లు ఉతికేసేద్దాము, ఆ గబ్బు గబ్బున ఆరిపోతాయి అనేసి అనుకున్నా.
కండ్లు కూడా పెచ్చబోతున్నాయి, ఇంకెక్కువసేపు ఉండకూడదు. ఓకే అండి, ఇంతవరకు ఈ వీడియోకి మాటలు కూడా రావట్లేదు.
ఎండ దెబ్బకి.
సరేనండి, ఇంతవరకు మన వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేసుకోండి, మన ఛానల్ని కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకున్నారంటే మా వీడియోస్ మీకు కంటిన్యూగా వస్తాయండి, మిస్ అవ్వకుండా అయితే చూడొచ్చు.
ఇలాంటి వీడియో అబ్బబ్బో. ఓకే అండి, ఓకే అండి, బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం.
బాయ్.